కలుస్తున్నాం. Soukyam, లౌక్యం తర్వాత మళ్ళీ భవ్య క్రియేషన్స్లో Soukyam ఆల్మోస్ట్ షూటింగ్ అయిపోయింది. ఇంకొక సాంగ్ బ్యాలెన్స్ ఉంది, హీరో ఫస్ట్ సాంగ్. ఫస్ట్ నేను చెప్పినప్పుడు అప్పుడు ఫస్ట్ ఓపెనింగ్ రోజున శ్రీధర్ సిపాన కథ చెప్పాడు, జస్ట్ పాయింట్ చెప్పాడు, చాలా బాగుంది అన్నాను. దాన్ని చాలా పర్ఫెక్ట్గా వర్కౌట్ చేసి full script with the help of Kona Venkat and Gopi Mohan వాళ్ళు స్క్రీన్ ప్లే చేశారు. పర్ఫెక్ట్గా మనకి లౌక్యంలో ఎంత కామెడీ, ఎంత ఎంటర్టైన్మెంట్ ఉందో దీంట్లో కూడా అంత మంచి ఎంటర్టైన్మెంట్తో పాటు మంచి యాక్షన్ హీరోయిజంతో పాటు మంచి ఫుల్ బౌండెడ్ స్క్రిప్ట్ తీసుకొచ్చాడు. చాలా బాగుంది. Thanks for Sridhar, Kona Venkat గారికి, గోపీమోహన్కి. ఎందుకంటే ఎక్కడెక్కడైతే నేను అప్పుడు ఆ రోజు చెప్పినట్టు ఓపెనింగ్ రోజున ఎక్కడైతే మేము తప్పులు చేస్తాం వాళ్ళు కరెక్ట్ చేస్తూ ఉండేవాళ్ళు అనమాట. అట్ the same time ఈ స్క్రిప్ట్కి డైరెక్టర్ ఎవరు అనుకున్నప్పుడు ఫస్ట్ మామూలుగా కొంతమంది పేర్లు అనుకున్న వాటిల్లో రవికుమార్ చౌదరి అయితే బాగా చేస్తారనుకున్నప్పుడు, ఎందుకంటే యజ్ఞం తర్వాత మళ్ళీ చేయలేదు, ఆల్మోస్ట్ లాంగ్ గ్యాప్ తర్వాత రవి గారు వచ్చారు. కథ విని కథ బాగా నచ్చి the way how, ఎందుకంటే తను ఎట్లా తీస్తారని నాకు తెలుసు ఆల్రెడీ, ఎందుకంటే యజ్ఞం చేస్తున్నాను కాబట్టి. The way he executed the movie is very good. అంటే పర్ఫెక్ట్గా ఎక్కడెక్కడ ఎమోషన్స్ ఎట్లా రైజ్ చేయాలి, కామెడీ టైమింగ్ ఇవన్నీ పర్ఫెక్ట్గా చాలా బాగా వచ్చింది సినిమా. ఎందుకంటే నేను డబ్బింగ్ చెప్పాను ఆల్రెడీ, మొత్తం సినిమాకి చెప్పాను. సినిమా చాలా బాగుంది, మంచి ఎంటర్టైన్మెంట్, ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్, అందరూ కూర్చొని చూడగలిగిన సినిమా అనమాట. ఈవెన్ ఆనంద్ ప్రసాద్ గారు లౌక్యం కంటే డెఫినెట్గా మన బ్యానర్ నుంచి ఇంకో సినిమా వస్తుంది కాబట్టి దాన్ని పక్కాగా ప్రొడక్షన్ వాల్యూస్ ఎక్కడ తగ్గకుండా బాగుండాలి, ఎక్కడ కాంప్రమైజ్ ఏమన్నా ఒక షూట్ ఏమన్నా మళ్ళీ చేద్దాం అన్నా కూడా సీన్ మళ్ళీ చేద్దాం, పక్కాగా మనకు బాగా నచ్చేలాగా చేస్తుందని చెప్పి ఫ్రీడమ్ ఇచ్చారు. ఎందుకంటే నాకు ఫ్రీడమ్ ఉంది ఆ బ్యానర్లో. దానికి అన్నారావు గారు ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్స్ కాబట్టి, నాకు బాగా ఫ్రెండ్ కాబట్టి, అసలు like my brother is very cooperative. చాలా హ్యాపీగా మొత్తం షూటింగ్ అంతా చాలా బాగా జరిగింది. సినిమా కూడా చాలా బాగా వచ్చింది. At the same time heroine Regina, తను మంచి ఆర్టిస్ట్ అని తెలుసు, కానీ ఎప్పుడు తనతో వర్క్ చేయలేదు. ఈ సినిమాతోనే, ఈ సినిమా వర్క్ చేసినప్పుడు తెలిసింది తను ఎంత మంచి ఆర్టిస్ట్ అని. She did a very good job in the movie. ఎందుకంటే వెరీ కామ్, తక్కువ, నేనే తక్కువ మాట్లాడుతా అంటే నాకంటే తక్కువ మాట్లాడిద్ది అమ్మాయి. చాలా బాగా చేసింది. తన క్యారెక్టర్ కూడా చాలా బాగుంది. ఇంకా ప్రదీప్ రావత్ కానివ్వండి, దేవన్ గారు కానివ్వండి, మిగతా కమెడియన్స్ మన డెఫినెట్గా ఈ సినిమా తర్వాత తనకు మంచి ఆఫర్స్ వస్తే మంచి పేరు వస్తుంది. గాడ్.